మా పెళ్ళైన కొత్తలో ఎవరో ఇంటికి వచ్చారు, అంటే మా వాళ్ళే, వాళ్ళ పేర్లు ఎందుకులేండి మళ్ళీ వాళ్ళకి మండద్ది. ఏమైందంటే ఇంటికి రాగానే కాఫీ తాగండి, నీళ్ళు తాగండి అని అడగాలంట. వచ్చి కూర్చున్న తర్వాత కొంతసేపు అయినాక అడగకూడదంట. ఇట్లా గుమ్మంలో కాలు పెడుతూనే కాఫీ తాగండి, టిఫిన్ తినండి అనాలంట. నేను అలా అడగలేదంట ఫ్రెండ్స్. అందుకని ఆ అమ్మాయికి మర్యాదలు రావు, ఏమి రావు, ముచ్చు మొహంది అని అనుకున్నారు ఫ్రెండ్స్. అందుకే ఎవరైనా రాగానే ఫస్ట్ ప్లీజ్ ఇది తినరా, ప్లీజ్ అది తినరా, ఎలా ఉన్నారు ఏంటి, మర్యాదలు ఏం అడగను ఫ్రెండ్స్ నేను. ఇంకా అప్పటి నుంచి నేను ఎవరైనా రాగానే నీళ్ళు తాగుతారా, కాఫీ తాగుతారా, తింటారా అనే అడుగుతున్నా. అంటే నాకు తెలియదు ఫ్రెండ్స్ ఎట్లా మర్యాదలు చేయాలి, ఎట్లా ఉండాలి అనేది అస్సలు తెలియదు నాకు. నన్ను మీరు చూసారుగా, ముచ్చుమోహన్ అని నవ్వించడమే తెలియదు నాకు, ఎవరితోనో మంచిగా ఉండడమే తెలియదు. అట్లా ఉంటాను ఫ్రెండ్స్ నేను.
మేడం ఎవరు ముచ్చుమొఖం?
ఆ?
ఎవరు ముచ్చుమొఖం?
ఎవరు
ఎవరు అంటున్నారు ముచ్చుమొఖం అని?
నన్ను
అయ్యా, నీకు అది లేదు కదా.
కాదా?
లేదు.
అయ్యో అందరు అట్లనే అంటారు జ్యోతి, నన్ను
అన్నోళ్ళు ఎరగొడుతున్నారు.
అన్నం ఎరగొట్ట, నా ముందు అనే ధైర్యం లేదుగా ఎరగొట్టడానికి అనుకుంటా ఉంటారు. నా ముందు అంటే నేను వెళ్ళి ఆన్సర్ ఇస్తా వాళ్ళకి, నా ముందు అనరు.
ఆ జీన్స్ ప్యాంట్ అయిపోయింది.
నా ముందు అంటే గట్టిగా ఇస్తా ఆన్సర్, తగ్గేదేలా. నా ముందు అనరు పాపం, ఎవ్వరు అనరు నా ముందు. నేనైతే వాళ్ళ ముందు అనడానికి రెడీగా ఉంటా, కానీ నన్ను అన్నప్పుడు మనం అనకూడదు కదా.
ఒక ఇది ఇలా అది పైన పెట్టు.
ప్రతిదాన్ని ఒక పువ్వు ఉందనుకో, ఆ పువ్వుని 10 మంది 10 రకాలుగా అది చూసినప్పుడు వాళ్ళ మైండ్లోకి వచ్చే ఆలోచన 10 రకాలుగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు పెరిగిన ఎన్విరాన్మెంట్ని బట్టి, వాళ్ళు అంటే ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ నేర్పించే పద్ధతులను బట్టి, వాళ్ళు చిన్నప్పటి నుంచి ఏదైతే నేర్చుకుంటారో అది ఆ విధానమే ఉంటుంది. సో ఒకళ్ళు పువ్వుని చూడగానే ఏమనుకుంటారు, అబ్బా ఇది తలలో పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనుకుంటారు కదా. ఇంకొకళ్ళు ఏమనుకుంటారు, అబ్బా దీన్ని తీసుకొని వెళ్ళి దేవుడికి పెడితే ఎంత బాగుంటుందో, దేవుడు మంచిగా మనల్ని బ్లెస్ చేస్తాడు అనుకుంటారు. ఒకళ్ళు ఏమనుకుంటారు, దీన్ని తుంచి ఆడ పడేస్తే ఆ చెట్టు గల వాళ్ళకి మండద్ది, మన చెట్టుకు పూయకుండా వాళ్ళ చెట్టుకు పూసింది ఏంటి అనుకుంటారు. అలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా, ఒకళ్ళు ఏమనుకుంటారు, ఆ పువ్వుతో వచ్చే ఔషధాలు మనం మంచిగా వేడినీళ్ళలో వేసి కాఫీలా తాగితే బాగుంటుందేమో అనుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఆలోచిస్తారు కదా. సో మనం వాటిని అన్నిటిని యాక్సెప్ట్ చేయాలి. వాళ్ళ మిస్టేక్స్ కాదు అది, అది వాళ్ళ పేరెంట్స్ మిస్టేక్. వాళ్ళ పేరెంట్స్ వాళ్ళకి ఏది చెప్తే అదే నేర్చుకుంటారు వాళ్ళు.
ప్రతిదాన్ని నవ్వుతూ యాక్సెప్ట్ చేయాలి. కోపం వస్తుంది, నాకైతే వస్తుంది కోపం. ఎందుకంటే because ఒక్క పర్సన్ని మనం అట్లా టార్గెటింగ్గా మాట్లాడకూడదు, మనము అన్నెసెసర్లీ టార్గెట్ చేయకూడదు. టార్గెట్ చేయకుండా ఉంటే హ్యాపీగా వాళ్ళ లైఫ్ అలా వెళ్తుంది, మన లైఫ్ ఇలా వెళ్తుంది. టార్గెట్ చేస్తా ఉంటే కోపం వస్తుంది. కానీ ఇప్పుడు పోను పోను చాలా విషయాలు తెలుసుకున్నా. అప్పుడు ఏంటంటే ఇంట్లోనే ఉండేదాన్ని. అంటే వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఆడవాళ్ళు ఇలా వెళ్ళకూడదు, ఆడవాళ్ళు సేఫ్గా ఉండాలి, వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయకూడదు, వీళ్ళతో ఫ్రెండ్షిప్ చేయకూడదు, వాళ్ళు ఇలా కిట్టి పార్టీలు అంటారు, వాళ్ళు ఇలా అవి ఇవి నేర్చేసుకుంటారు 10 మందితో కలిస్తే, వద్దు వద్దు అని ఇలా రిస్ట్రిక్ట్ చేయడం వల్ల నేనేం నేర్చుకోలే, ఇంట్లోనే ఉండిపోయా. ఎందుకంటే మన ఫ్యామిలీ తర్వాతే ఎవరైనా మన ఫ్యామిలీకి ఇచ్చే రెస్పెక్ట్ ఇస్తేనే, ఒక నిమిషం చెమటలు కారిపోతున్నాయి, మన ఫ్యామిలీకి ఇచ్చే రెస్పెక్ట్ మనము ఇస్తేనే తర్వాతే ఏదైనా అన్న ఫీలింగ్ నాది. సో నాకు ఇష్యూస్, గొడవలు, ఆర్గ్యుమెంట్స్ ఇవన్నీ నాకు ఇష్టం ఉండదు. ఒకళ్ళు చేసిన తప్పు ఒకళ్ళు సరిదిద్దుకోవాలి, దాన్ని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాలి, దానివల్ల వచ్చే గుడ్ ఏంటి బ్యాడ్ ఏంటి అనేది ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకొని చక్కగా బ్యాలెన్సింగ్గా వెళ్ళాలి లైఫ్ అంటే అని. బట్ అందరూ నా థింకింగ్తోనే ఉండరు కదా, సో వాళ్ళ వాళ్ళ థింకింగ్స్ వాళ్ళ వాళ్ళకు ఉంటాయి కాబట్టి సో వాళ్ళని మార్చే కన్నా మనం మారడం బెస్ట్, అంటే మనము ఉండడం బెస్ట్ అని అనుకున్నా నేను. బట్ అది రాంగ్. మనం ఎందుకు మారాలి? ప్రతిసారి మనం మారుతూ వెళ్తే వాళ్ళకి మారాలి అనే థాట్ కూడా రాదు. సో మనం ఏం చేయాలి అంటే మనం కూడా ఎదురు తిరగాలి. మనకి ఏది కావాలో మన కోసం మనం బతకాలి, మనకి ఏది కావాలో అది మనం చేసుకోవాలి. ఒక మనిషి తప్పుడు అడుగుల్లో వేస్తున్నాడని మొహమాటానికి పోయి మనం కూడా వేస్తామా ప్యాడ్లో కాలు? లేదుగా. సో అలాగే లైఫ్ అంటే ఏంటంటే చెప్పాలి ఇది మిస్టేక్, ఇది ఇది అని. పదే పదే దాన్ని లాగుతుంటే మనము మన దారిలో మనం వెళ్ళిపోవాలి, వాళ్ళ కర్మను వాళ్ళు అనుభవించాలి, మన దాంట్లో మనం వెళ్ళిపోవాలి. కానీ అమ్మతో పరిచయం అయిన తర్వాత నేను చాలా విషయాలు నేర్చుకున్నాను అనమాట. చాలా విషయాలు అంటే అమ్మతో మాట్లాడే ప్రతి మాటలో మంచి మంచి విషయాలు, పేషెన్స్గా ఎలా ఉండాలి, మన పని మనం ఎలా చేసుకుంటూ వెళ్ళాలి, వాళ్ళని మార్చాలనే ప్రయత్నం మనం చేయకూడదు. నేను వాళ్ళు మార్చాలి మారాలి అంటే వాళ్ళు నా వాళ్ళు కదా, నన్ను అర్థం చేసుకోవాలి ఫస్ట్ అని ఓ గొడవలు, అరుపులు, ఇలా ఉండండి అలా ఉండండి, ఇచ్చేయండి అది చేయండి అని చెప్పా. కానీ అదంత ఈజీ కాదు, ఎదుట మనుషులు మారడం అంత ఈజీ కాదు. అలా అని మనం కూడా ఏం మారకూడదు, మన పని మనది, వాళ్ళ పని వాళ్ళది.
వాళ్ళు ఫీల్ అయినా మనకు అనవసరం లేదు. మనం ఫీల్ అవ్వకుండా, మనల్ని ఒకళ్ళు పాయింట్ అవుట్ చేయకుండా మన దారిలో మనం వెళ్ళాలి. మన టైం వేస్ట్ చేసుకోకూడదు. అదనమాట సంగతి. చాలా చెప్పేస్తున్నానే క్లాసు. నాకు ఇట్లా మాట్లాడుతూ ఉంటే ఏదైనా టాపిక్ ఇస్తే ఓ మంచి మంచి విషయాలు ఇలా వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. అవి ఆగవు. ఏవో చాలా విషయాలు లోపల అలా స్ట్రక్ అయిపోయి ఉన్నాయి అన్నమాట. అవి ఇలా పొంగి పొర్లిపోతూ ఉంటాయి. మీరేమంటారు? నేను చెప్పిన వాటిలో ఏదైనా రాంగ్ ఉందా? జెన్యున్గా చెప్పండి. ఫేక్గా సూపరు తోపు అని పెట్టద్దు. జెన్యున్గా చెప్పండి. నేను చెప్పిన వాటిల్లో ఏదైనా రాంగ్ ఉంటే కరెక్ట్ చేయండి నన్ను. మేబీ ఏమో ప్రతిసారి నేనే రైట్ కాదు కదా, కానీ 100% ప్రతిసారి నేను రైటే అంతే. నేను ఎప్పుడు రాంగ్ కాదు. నాకు సపోర్టింగ్ లేక ఏదైనా రాంగ్ స్టెప్లోకి వెళ్ళుంటాను, కానీ వాంటెడ్లీ ఎప్పుడు రాంగ్ చేయను. నేను మొహమాటానికి పోయి రాంగ్ డెసిషన్స్ తీసుకో అంటాను, కానీ కొన్ని సిచ్యువేషన్స్లో అది ఎవరి కోసమో కాదులే, బయట వాళ్ళ కోసం అయితే చేయను, కానీ మా ఆయన కోసమే. ఆయన చెప్పిన మాట ఇంటే పోతుంది కదా అని. లేకపోతే అసలు నేను రాంగ్ చేయను, రాంగ్ స్టెప్లోకి వెళ్ళను. మాకు మా నీరు అంటే ఎంత ఇష్టమో అంత కోపం కూడా నాకు.
Mama, Mama, you not calling me. I'm feeling hungry.
ఎత్తుకో నాన్న, పెట్టుకో. ఆనియన్స్ ఒకటి వేసాను అక్కకు ఉంచేసి. అదనమాట. సో శ్రేష్ఠ గారు కూడా మంచిగా వెళ్ళాలి లైఫ్లో, మంచిగా నా మాట వినదు, మాట అస్సలు వినదు. విన్నా నేను అలా చెప్తా పబ్లిక్ ముందు శ్రేష్ఠ గారు మాట వింటదని, కానీ అస్సలు వినదు మాట. ఆమెకు నచ్చిన హెయిర్ వేసుకోవాలి, ఆమెకు నచ్చిన హెయిర్ స్టైల్ వేసుకోవాలి, ఆమెకు నచ్చినట్లే ఉండాలి, ఆమెకు నచ్చిన ఇదే చేయాలి అని అనుకుంటా. ఏంది ఏమన్నా వింటావా వినవా?
ఏమనలే నేను. ఇంత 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 ఇది అన్న కష్టపడుతుంది అని అన్నా నేను.
వింటావా వినవా? వింటావా వినవా? మళ్ళీ ఏం సైగ చేసినావు అంటే కష్టం, తలకాయ నొప్పి అన్నావా?
నువ్వు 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 అది చూసుకోకావాలంటే ఇట్లా అన్నా నేను.
కష్టపడుతుంది. దగ్గర పెట్టుకోవాలి. చంప పగిలితే శ్రేష్టు నవ్వుతూ నవ్వుతూ సీరియస్ అవుతుంది, నీ ఇష్టం. అయ్యే ఏంది చూస్తున్నా? ఇట్రా ఇట్రా.
వస్తున్నాను ఉండు.
ఏమనుకుంటున్నావమ్మా, అడాల్ఫ్ హిట్లరా నువ్వేమైనా? ఇట్లా రానగానే రావడానికి?
అవును, ఇంటికి ఎవరు హిట్లరు?
ఎవరు? నో మాటలు రావా? ఇట్ట అంటే ఇట్లా ఎందుకు చూపించాలి?
ఇట్ట చూపిస్తే నువ్వే కదా.
నోట్లోంచి మాట రా.
నువ్వే నువ్వే.
నా శ్రీమతి, నా బంగారం అను.
మా ఆవిడ హిట్లర్. హిట్లర్ 1.
ఇప్పుడే దోశ తిన్నాడు కదా, ఇప్పుడు గ్రేప్స్ అవసరమా?
నాకు కొంచెము
ప్రోటీన్ పోయిందంట, ప్రోటీన్ తెచ్చుకుంటా గ్రేప్స్ నుంచి. అబ్బా
చూడు.
జోక్ని మామది. జ్యోతినా నువ్వు రావమ్మా. ఇదనమాట, ఇంతటితో సమాప్తం. ఏమైనా డిస్కషన్స్ మధ్యలో ఆపేసి ఉంటే మళ్ళీ నాకు గుర్తు చేయండి కామెంట్ బాక్స్లో, నేను ఎక్కడ ఆపేసాను అనేది అది కంప్లీట్గా క్లియర్ చేస్తాను. మీరు మెసేజ్ చేయలేదనుకో నాకెందుకు, బాయ్, మీరే మిస్ అవుతారు నా టాపిక్స్ అన్ని. బాయ్.